మీరు నన్ను కాన్స్టెంట్గా నా నిర్ణయాలు సందేహిస్తూ ఉంటే సంతోషంగా వాళ్ళందరూ కూడా వైసీపీకి వెళ్ళిపోవచ్చు పార్టీ నుంచి వెళ్ళిపోవడం సమస్య కాదు మేము ప్రజారాజ్యం కాంగ్రెస్ నుంచి ప్రజారాజ్యంకి వచ్చాం ప్రజారాజ్యం నుంచి జనసేనకు వచ్చాం జనసేన టీడీపీ అలైన్స్లో మళ్ళీ ఆ జెండాలు మోచాం అక్కడి నుంచి మళ్ళీ జనసేన జెండా పెట్టుకున్నాం ఎప్పుడు మరలా వేరే పార్టీకి పోండి మీకు ఇష్టమైతే ఉండండి లేకపోతే వెళ్ళిపోండి అంటే మేము ఎక్కడికి వెళ్ళాలి ఎందుకు వెళ్ళాలి అసలు ఇక మీదటి జనసేన గురించి ఎవరు మాట్లాడినా జనసేన టీడీపీ అలయన్స్ గురించి మన వాళ్ళు ఏ స్థాయిలో అది మనకి చిన్న చిన్నపాటి కార్యకర్తలు కావచ్చు ఎవరైనా కావచ్చు వాళ్ళు ఎవరు మాట్లాడినా నేను వారిని నిర్ణయం తీసుకొని వైసీపీ గానే చూద్దాం అంటే అసలు పవన్ కళ్యాణ్ పెద్ద టీడీపీకి జీతగాడు కోవర్ట్ కూడా కాదు కోవర్ట్ అంటే అది ఒక విలువన్న ఉంది ఈయన ఒక జీతగాడు అనమాట ఈయన వైఖరి మొత్తం కూడా టీడీపీకి అనుసంధానంగా నడుస్తున్నాడు తప్ప ఆయన నమ్మి వచ్చిన ప్రజల కోసం ఎంతవరకు ఏమీ చేసినా కూడా లేవు నేను ఆ టీడీపీతో పొత్తుని నేను కంటి నాకు నాకు నచ్చడం లేదు నేను దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను ఆయనే చెప్పారు ఏమని లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు చాలా అవినీతి పరుడు తోపిడీ చేశారు చింతమినేని ప్రభాకర్ ఒక ఎంఆర్ఓను కొట్టాడు అని దూషించి తిట్టి నా తల్లిని దూషించారు నా అన్నను దూషించారు మా అమ్మను దూషించారు మా అన్న బిడ్డను దూషించారు మీడియా సమావేశాలు పెట్టి మమ్మల్ని తిడుతూ కూర్చున్నారు బాలకృష్ణ గారు అలగా జనం అన్నారు అని చెప్పి ఆ రోజు చెప్పి ఈ రోజున టీడీపీతో పొత్తు పెట్టుకోవడం గల కారణం ఏంటి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు నాయుడు గారు చేసిన అవినీతిని మీరు ఎండగట్టి తెలుగుదేశం పార్టీని రాష్ట్రం నుంచి తరివి కొడదామని చెప్పిన మీరు ఈ రోజున ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు హఠాత్తుగా మంచి వాళ్ళు కావడానికి కారణం ఏంటి మీరు నన్ను కాన్స్టెంట్గా నా నిర్ణయాన్ని సందేహిస్తూ ఉంటే సంతోషంగా వాళ్ళందరూ కూడా వైసీపీకి వెళ్ళిపోవచ్చు పార్టీ నుంచి వెళ్ళిపోవడం సమస్య కాదు మేము ప్రజారాజ్యం కాంగ్రెస్ నుంచి ప్రజారాజ్యంకి వచ్చాం ప్రజారాజ్యం నుంచి జనసేనకు వచ్చాం జనసేన టీడీపీ అలయన్స్లో మళ్ళీ ఆ జెండాలు మోచాం అక్కడి నుంచి మళ్ళీ జనసేన జెండా పెట్టుకున్నాం ఎప్పుడు మరలా వేరే పార్టీకి పోండి మీకు ఇష్టమైతే ఉండండి లేకపోతే వెళ్ళిపోండి అంటే మేము ఎక్కడికి వెళ్ళాలి ఎందుకు వెళ్ళాలి అసలు ఇక మీద జనసేన గురించి ఎవరు మాట్లాడినా జనసేన టీడీపీ అలయన్స్ గురించి మన వాళ్ళు ఏ స్థాయిలో అది మనకి చిన్న చిన్నపాటి కార్యకర్తలు కావచ్చు ఎవరైనా కావచ్చు వాళ్ళు ఎవరు మాట్లాడినా నేను వారిని నిర్ణయం తీసుకుని వైసీపీ కోవర్ట్స్ ఏమంటున్నారంటే అసలు పవన్ కళ్యాణ్ పెద్ద టీడీపీకి జీతగాడు కోవర్త్ కూడా కాదు కోవర్ట్ అంటే అది ఒక విలువన్న ఉంది ఈయన ఒక జీతగాడు అనమాట ఈయన వైఖరి మొత్తం కూడా టీడీపీకి అనుసంధానంగా నడుస్తున్నాడు తప్ప ఆయన నమ్మి వచ్చిన ప్రజల కోసం ఎంతవరకు ఏమీ చేసినా దాఖలాలు కూడా లేవు నేను ఆ టీడీపీతో పొత్తుని నేను కండి నాకు నాకు నచ్చటం లేదు నేను దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను ఆయనే చెప్పారు ఏమని లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు చాలా అవినీతి పరుడు ఇష్కతోపిడీ చేశారు చింతమనేని ప్రభాకర్ ఒక ఎంఆర్ఓనికి కొట్టాడు అని దూషించి తిట్టి నా తల్లిని దూషించారు నా అన్నను దూషించారు మా అమ్మను దూషించారు మా